చేత ఆ అల్లుడు అల్లుడు రక్షిస్తున్నటువంటి పడవ. ప్రీతికరమైన మాసం అనుకుంటే చాలా తప్పు. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివః. ఎప్పుడైతే ఎక్కడైతే శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటామో అక్కడ మహావిష్ణువు సంతోషంగా ఆనందంగా ఉంటాడనమాట. ఎక్కడైతే మహావిష్ణువును పూజిస్తూ ఉంటామో అక్కడ ఆ పరమేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటాడనమాట. కాబట్టి అంతటి పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసమున మరియు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అనేది చాలా విశేషమైనటువంటి చేయడానికి ఏదైనా ఉపాయం ఉందా, ఏదైనా పూజ ఉందా అని అడిగినాడంట. వెంటనే ఆ నారాయణుడు ఆ నారదుని చూచి, ఓ నారద, ఈ యొక్క భూలోకంలో మానవులు వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగించుకోవడానికి సత్యనారాయణ వ్రతానికి మించిన వ్రతం ఇంకొకటి లేదు. ఈ యొక్క వ్రతాన్ని, సత్యనారాయణ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళ వాళ్ళు అప్పటి వరకు అనుభవిస్తూ ఉన్నటువంటి సకల కష్టాలు సకల బాధలు ఆ రోజుతో పూర్తిగా తొలగిపోయి సుఖ సంతోషాలతో వర్ధిల్లు. చేత ఆ అల్లుడు అల్లుడు రక్షిస్తూ ఉన్నటువంటి పడవ.
పోతాందిలే.
గుర్తుపట్టినాడు అందరినీ. ఏ గణేష గుర్తుపట్టినాడు అందరినీ. గుర్తు పెట్టండి.
స్వామి నేను మైకి పెడతా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేస్తేంగ్రియకం స్మరామి. శోభనకర్తలైనటువంటి వేనాటి లక్ష్మీదేవమ్మ గారు తమ కుమార్తె తమ్ముడు అల్లుడు వ్రత పూజా సమయమందు సత్యనారాయణ స్వామి వ్రత పూజా సమయమందు ఆశీర్వదించి చదివించి ఇచ్చినటువంటి బంగారు గల నూతన వస్త్రములు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధాన్యం ధనం పశుం బహు
ఒళ్ళో పెట్టుకోబా.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. నమస్కారం చేసుకున్నాం అమ్మాయి. ఏ వంగలేడు. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ముగ్గురు
అట్లా.
ఇంకో మాట చెప్పు వాళ్ళకి. ఇక్కడ బ్రహ్మ అన్నాడు, బ్రహ్మ కూడా వాళ్ళు ఇంట్లో వ్రతం చేస్తారు. నమస్కారం మాస్టర్.
దానికి ఏదైనా ఉపాయం ఉందా, ఏదైనా పూజ ఉందా అని అడిగినాడంట. వెంటనే ఆ నారాయణుడు ఆ నారదుని చూచి, ఓ నారద, ఈ యొక్క భూలోకంలో మానవులు వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగించుకోవడానికి సత్యనారాయణ వ్రతానికి మించిన వ్రతం ఇంకొకటి లేదు. ఈ యొక్క వ్రతాన్ని, సత్యనారాయణ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళ వాళ్ళు అప్పటి వరకు అనుభవిస్తూ ఉన్నటువంటి సకల కష్టాలు, సకల బాధలు ఆ రోజుతో పూర్తిగా తొలగిపోయి సుఖ సంతోషాలతో వర్ధిల్లు.